హైదరాబాద్లో హైదరాబాద్లో ఇప్పుడే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. గండిపేటలో కారు బీభత్సం, ఇంజనీరింగ్ విద్యార్థి మృతి, ఐదుగురికి తీవ్ర గాయాలు. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగర్ నగర హైదరాబాద్ నగర శివారులోని గండిపేట మూవీ టవర్స్ వద్ద సాయంత్రం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారు నడుపుతున్న శ్రీకర్ అక్కడికక్కడే మృతి చెందగా హేమసాయి, వివేక్, సుజన్, కార్తికేయ, హర్షకు తీవ్ర గాయాలయ్యాయి. ఎంజీఐటి కాలేజీ ఇంజనీరింగ్ విద్యార్థులు ఆరుగురు కారులో నర్సి నార్సింగి నుంచి నియోపోలిస్ వైపు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అతి వేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతూ ఉన్నారు. వేగంగా స్తంభాన్ని ఢీకొట్టడంతో కారు నుజ్జునుజ్జు అయ్యింది. క్షతగాత్రులను సమీపంలోని కాంటినెంటల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న నార్సింగి పోలీసులు కేసు నమోదు చేశారనమాట. ఈ విధంగా మనకి తెలంగాణ ముఖ్యంగా హైదరాబాద్లో హైదరాబాద్లో విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు ఈ విధంగా పెను ప్రమాదానికి అయితే కారణమయ్యారు. సో చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.